వైశాఖ పురాణము రెండవ అధ్యాయము దాన ఫల నిరూపణము. నారదుడు అంబరీష మహారాజుకు ఇలా చెప్తున్నాడు. వైశాఖ మాసంతో సమానమైన మాసము, కృతయుగంతో సమానమైన యుగము, వేదముతో సమానమైన శాస్త్రము, గంగానదితో సమానమైన తీర్థము లేదు. జలంతో నిండిన దానముతో సమానమైన దానము, భార్య వల్ల కలిగే సుఖముతో సమానమైన సౌఖ్యము, ప్రయత్నం వల్ల కలిగే ధనముతో సమానమైన సంపద, జీవించడం కంటే ఇతరమైన ప్రయోజనాలు లేవు. ఉపవాసంతో సమానమైన తపము, దానం కంటే ఇతరమైన సుఖము, దయతో సమానమైన ధర్మము, కళ్ళతో సమానమైన కాంతి లేదు. భోజనం వల్ల కలిగే సంతృప్తితో సమానమైన తృప్తి, వ్యవసాయంతో సమానమైన వాణిజ్యము, ధర్మంతో సమానమైన మిత్రుడు, సత్యంతో సమానమైన కీర్తి వేరొకటి ఉండదు. ఆరోగ్యంతో సమానమైన దేహస్థితి, విష్ణుమూర్తితో సమానమైన రక్షకుడు, వైశాఖ మాసంతో సమానమైన పవిత్రమైన వేరొక మాసము లేదు అని పండితులు చెప్తారు. వైశాఖ మాసము సదా విష్ణుమూర్తికి ప్రియకరమైనది. అలాంటి విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసంలో వ్రతశూన్యుడై స్నానాన్ని ఆచరించక ఏనరుడు కాలం గడుపుతాడో అతను సర్వ పాపాల చేతన చుట్టబడి ధర్మాల నుండి తప్పించబడి వెంటనే పశుజన్మను పొందుతాడు. ధర్మమును ఆచరించు వారి యందు గరిష్ఠుడువైన ఓ అంబరీష మహారాజా, మానవ జన్మ ఎత్తి వైశాఖ మాసంలో వ్రత శూన్యమగును స్నానరహితమగును కాలం గడిపిన నరుడు చేయు సమస్త యజ్ఞాది కర్మలు వ్యర్థమైపోతాయి. వైశాఖ మాసంలో జరుపు వ్రతాలయందు ఉపయోగించే పూలు పుష్పాలతోటి విష్ణులోక ప్రాప్తిని పొందుతారు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ లోకంలో అనేకమైన సంపదలు, అనేక చరిత్రలు ఉన్నాయి. అవన్నీ మనిషికి మరలా జన్మను కలగజేసి శరీర ఆయాసాన్ని కలగజేసేవిగా ఉంటాయి. వైశాఖ మాసంలో ప్రాతకాలంలో సూర్యుడు మేషరాశిలో ఉండగా స్నానం ఆచరించిన వారికి తిరిగి జన్మ కలగదు. అన్ని దానాలయందు ఎట్టి ఫలితం ఉంటుందో, గంగాది సమస్త తీర్థాలయందు ఎట్టి పుణ్యం ఉంటుందో అలాంటి ఫలము వైశాఖ మాసంలో జలదానం చేస్తే కలుగుతుంది. పుణ్యప్రదమైన సంపద పొందాలి అనే ఆశ కలిగి జలదానము చెయ్యలేనివాడు ఇతరులైనా ప్రోత్సహించి చేయించాలి. జలదానం అన్ని దానాల్లోకెల్లా అత్యంత శ్రేష్టమైనది.
పూర్వంలో త్రాసుయందు జలదానాన్ని ఒక పక్క, సమస్తమైన ఇతర దానాలను రెండో పక్కగా ఉంచి తూచగా జలదానమే ఎక్కువగా తూగింది. బాటసార్లు ప్రయాణం చేయు మార్గమధ్యయందు చలివేంద్రాలను ఏర్పాటు చేసి వైశాఖ మాసమందు ఎవరు జలాన్ని తాగడానికి ఇచ్చి దాహాన్ని తీర్తాడో అతడు సత్పురుషుడై తన వంశమందు పుట్టిన కోటి తరాల వారిని తరింపచేసి విష్ణు లోకాన్ని పొందేలా చేస్తాడు. అలా చలివేంద్రాలు ఏర్పరచుట దేవతలకు, పితృదేవతలకు, మునీశ్వరులకు మిక్కిలి సంతోషాన్ని కలిగిస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహమూ లేదు. మహారాజా, నీటియందు కాంక్ష గలవాడు నీటిని కోరతాడు. నీడయందు కోరిక గలవాడు నీడను అభిలాషిస్తాడు. విసిన కర్రయందు వాంఛ కలవాడు దాన్ని వాంఛిస్తాడు. అందువల్ల వైశాఖ మాసంలో ఎవరికి ఏ విధమైన కోరిక ఉంటుందో ఆ విధంగా నీరు, గొడుగు, విసినకర్ర, కాలిజోడు మొదలైనవి ఇచ్చి వారిని సంతుష్టిపరచాలి. ఈ మాసం సమీపిస్తుంది అన్నగా కుటుంబకుడగు విప్రునకు పూర్వజలము గల ఉదక కలసమును దానం చెయ్యాలి. అలా చేయనివాడు ఈ లోకమందు చాతపక్షిగా పుడతాడు. మహారాజా, అన్ని దానముల కంటే అన్నదానము మిక్కిలి శ్రేష్టమైనది అని చెప్తూ ఉంటారు. కానీ మూడు లోకల ముందును అన్నదానంతో సమానమైన దానం లేదు. దారియందు అలసిపోయి శ్రమ చెందిన బ్రాహ్మణుడికి కుశల ప్రశ్నలు అడిగి సమ్మానపూర్వకంగా భోజనం పెడితే అలాంటి వారి పుణ్యమును చెప్పటకు బ్రహ్మదేవుడికైనా శక్తి చాలదు. వైశాఖ మాసమున ఎండ వేడిచే తాపం పొంది అలసి వచ్చిన విప్రుడికి అన్నం పెట్టి ఆదరించని మానవుడు ఈ లోకంలో పిశాచి అయి పుట్టి తన మాంసాన్ని తానే తినును. కాబట్టి శక్తిని అనుసరించి విప్రుడికి వైశాఖ మాసంలో అన్నదానం చేయాలి. అందుచేత ప్రపంచమందు అన్నదానంతో సమానమైన దానము ఎప్పుడూ లేదు, ముందు ఉండబోదు. వైశాఖ మాసమున ఎండ వేడిచే తాపం పొంది అలసి వచ్చిన విప్రుడికి తప్పనిసరిగా భోజనం పెట్టాలి. కాబట్టి శక్తిని అనుసరించి బ్రాహ్మణుడికి వైశాఖ మాసమున అన్నదానం చేయాలి. తల్లిదండ్రులనైనా మరవగలడు కానీ అన్నం పెట్టి ఆదరించిన వాడిని మానవుడు మరవలేడు. అన్నాతురుడు అన్నమును భుజించిన సౌఖ్యము మిగుల శ్రేష్టము. కాబట్టి మూడు లోకాలయందు మానవులు అన్ని దానాల కంటే అన్నదానం మిక్కిలి మిన్న అయినది అని కొనియాడుతూ ఉంటారు. ప్రపంచమున జన్మకు కారణభూతులైన తల్లిదండ్రులు సామాన్యులు మాత్రమే అవుతారు.
అన్నాతురునకు అన్నం పెట్టి పోషించేవారే నిజమైన తల్లిదండ్రులు అని విద్వాంసులు చెప్తున్నారు. శత్రువులను జయించగల అంబరీష మహారాజా, అన్నదానమును చేయువానియందు సమస్తమైన తీర్థాలు, సర్వదేవతలు, సర్వవిధ ధర్మాలు నిలిచి ఉంటాయి అని నారదుడు అన్నదాన మహిమ గురించి తెలియచేశాడు. ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ అంబరీష మహారాజా, ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతికములను దుఃఖాల్ని పోగొట్టుకోవడానికి సర్వ విధాల చేత మానవుడు ప్రయత్నించి గొడుగును దానంగా ఇవ్వాలి. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసంలో గొడుగును దానం ఇవ్వని మనిషి నీడలేని వాడై పాపయుతమైన పిశాచమై భూలోకంలో జన్మిస్తాడు. వైశాఖ మాసంలో కాలి జోళ్లు దానం ఎవడు చేస్తాడో ఆ పుణ్యాత్ముడు యమదూతలను తోసివైచి విష్ణులోకాన్ని చేరుకుంటాడు. మాధవ ప్రీతికరమగు వైశాఖ మాసంలో కాలి చెప్పులు ఎవడు దానం ఇస్తాడో అతను ఈ లోకమందు కష్టాలను పొందక పరలోకమందు సుఖాలను పొంది నరకాన్ని పొందడు. పాదుకలు కావాలని వాంఛ కలిగిన బ్రాహ్మణుడికి పాదుకలను దానం చేసినవాడు కోటి జన్మల వరకు భూలోకంలో రాజుగా జన్మిస్తాడు. అనాథులకు మార్గమందు ఆయాసాన్ని, శ్రమను బాపేటట్టి మందిరాల్ని కట్టించి బాటసారుల శ్రమను తగ్గించే మనిషి పొందే పుణ్య విశేషాన్ని చెప్పడానికి బ్రహ్మకైనా శక్తి సరిపోదు. మధ్యాహ్న సమయమున అతిథిగా వచ్చిన బ్రాహ్మణుడికి భోజనం పెట్టిన వానికి కలిగే ఫలితం బ్రహ్మకైనా చెప్పడానికి సఖ్యం కాదు అని అంబరీష మహారాజుకు దానం యొక్క విశిష్టతను నారదుడు ఇలా తెలియచేశాడు. ఇది స్కాంద పురాణాంతర్గతమగు వైశాఖ పురాణము యందు నారద అంబరీష సంవాదమున రెండవ అధ్యాయము సంపూర్ణం.